Hi hello welcome to Mee T V News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
ఈ రోజు బేగంబజార్ డివిజన్లో మేడే ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. టిఎస్యుఈయు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి గోవర్ధన్ గారు, బేగంబజార్ డివిజన్ ప్రధాన కార్యదర్శి మునిలాల్ నాయక్, ఈ రాజయ్య, రాష్ట్ర కమిటీ మెంబర్ లక్ష్మీనారాయణ, కనకయ్య, మహేందర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మేడే సందర్భంగా కార్మికులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ టీఎస్ఎస్ పీడీసీఎల్లో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులకు పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేయాలని కోరారు.
గంటల పని విధానం కోసం నిరంతరం పోరాటం చేసి ఎంతో మంది అసువులు బాసినటువంటి కార్మికులు ఉన్నారు. కాబట్టి వాళ్ళను స్ఫూర్తిగా ఆ రోజు మనం విముక్తి పొందిన ఎనిమిది గంటల పని విధానం అమలైంది. కాబట్టి ఈ రోజు దేశ ప్రపంచ దేశాల వ్యాప్తంగా అన్ని కంపెనీల, అన్ని ఫ్యాక్టరీలల్లో, అన్ని డిపార్ట్మెంట్లల్లో, అన్ని లేబర్ అడ్డాల పైన కూడా ఈరోజు మేడే జెండా, మేడే ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మేడే సందర్భ ఈ మేడే ఉత్సవాలకు హాజరైనటువంటి నాతోటి కార్మికులకు.
Thanks for watching. చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.